ఆ వెధవలకే చెప్తున్నా, మా ఫ్యామిలీ అలాంటిది కాదు. తాజాగా కమిటీ కుర్రోళ్ళు సినిమా ఈవెంట్లో మెగా బ్రదర్ నాగబాబు సంచలన కామెంట్స్ చేశారు. మెగా, అక్కినేని, అల్లు ఫ్యామిలీ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు viral అవుతున్నాయి. సినీ ఇండస్ట్రీ అంటే మెగా ఫ్యామిలీ. అక్కడ చక్రం తిప్పేది ఆ కుటుంబమే అనే టాక్ ఎక్కడో చోట వినబడుతూనే ఉంటుంది. అలాంటి వారందరికీ కౌంటర్స్ ఇస్తూ తాజాగా ఓపెన్ అయ్యారు మెగా బ్రదర్ నాగబాబు. మా ఫ్యామిలీ అలాంటిది కాదనే క్లారిటీ ఇచ్చారు. మెగా బ్రదర్ డాటర్, నటి niharika సినిమా నిర్మాణాల్లో కూడా భాగమవుతోంది. అదే బాటలో niharika కొణిదెల సమర్పణలో Pink Elephant Pictures LLP, Sriradha Damodar Studios బ్యానర్స్పై కమిటీ కుర్రోళ్ళు అనే కొత్త సినిమా రూపొందించారు. ఈ సినిమా కోసం పెద్ద ఎత్తున ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గానికి వెళ్లి ఈ సినిమా ప్రమోషన్స్ చేపడుతోంది niharika కొణిదెల. బాబాయ్ పవన్ ప్రాతినిధ్యం వహిస్తోన్న నియోజకవర్గానికి మెగా డాటర్ వెళ్లటం హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే తాజాగా కమిటీ కుర్రోళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగగా అక్కడ నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇండస్ట్రీ ఎవడబ్బా సొత్తు కాదని, టాలెంట్ ఉంటే ఎవరైనా ఇక్కడ రాణించొచ్చని అన్నారు నాగబాబు. ఇండస్ట్రీ మెగా ఫ్యామిలీది అనే వెదవలకి చెప్తున్నా. అడివి శేష్ లాంటి వారిని ఎవరు ఆపారు? టాలెంట్ ఉంటే ఎవరైనా రాణించొచ్చు అని నాగబాబు అన్నారు. నాగబాబు కుమార్తె niharika నిర్మాతగా తెరకెక్కించిన కమిటీ కుర్రోళ్ళు సినిమాకు యదు వంశీ దర్శకత్వం వహించారు. ఆగస్టు 9న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే విడుదల చేసిన మూవీ టీజర్, ట్రైలర్, సాంగ్స్ చూస్తుంటే మన సమాజంలో జరిగే నిజ ఘటనల ఆధారంగా ఈ సినిమా ఉండనుందని తెలుస్తోంది. మనం మన స్నేహితులతో ఎలా ఉంటామో అలాంటి సన్నివేశాలను పొందుపరుస్తూ ఈ సినిమాను రూపొందించారని స్పష్టమవుతుంది. స్నేహం గొప్పదనాన్ని తెలియజెప్పేలా ఉండే ఈ సినిమాను చూడాలనే ఆసక్తి అందరిలోనూ ఏర్పడింది. దీంతో కమిటీ కుర్రోళ్ళు సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.